ఓం అస్మద్గురుభ్యో నమః. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. బ్రహ్మాండంలో వెంకటాద్రికి సమానమైన పుణ్యక్షేత్రం లేదు. అలాగే శ్రీ వెంకటేశ్వరునికి సాటిరగల దేవుడు ఇటు భూతల కాలంలో లేడు, అటు భవిష్యత్తులోనూ ఉండబోడన్న ప్రశస్తికి అనేక కారణాలు గోచరిస్తాయి. అందులో మొదటి శ్రీనివాసుడు నెలకొన్న దివ్యస్థలం. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాశులై ఏరులైనది కొండ, గాదురి బ్రహ్మాధిలోకముల కొనల కొండ, శ్రీదేవుడుండేటి శేషాద్రి ఈ కొండ అంటూ ఈ క్షేత్రం యొక్క నిజమైన ఆధ్యాత్మిక తేజోవైభవాన్ని అన్నమాచార్యుల వారు ఆవిష్కరించారు. ఇక ఆ స్వామి పేరు కూడా ఒక అద్భుతమే. తిరుమలేశుడు తాను నిలిచి ఉన్న దివ్యస్థలాన్ని బట్టి తన వక్షస్థలం మీద వెలిసిన శ్రీ మహాలక్ష్మి పేరును అనుసరించి పిలువబడుతూ ఉన్న సాక్షాత్ పరబ్రహ్మమూర్తి. అంత మాత్రమే కాదు, ఆ శ్రీనివాసుడు నిలిచి ఉన్న తీరు కూడా ఆశ్చర్యకరమే. సంసార సాగర సముద్రనైక సేతు అన్నట్లుగా కటివరద హస్తాలతో ఒక సొంపైన భంగిమలో నిలిచి ఉంటూ అందరినీ అనుగ్రహించి అలరిస్తూ ఉన్న స్వామి ఆనంద నిలయుడు. అలాగే తిరుమలపై అలంకరింపబడే అనేక దివ్యాభరణాలు, వివిధ రకాలైన నవరత్నమణిహారాలు చూపరులను ఆశ్చర్యపరులను గావిస్తూ వెంకటరమణ అనంత వైభవాన్ని వెయ్యి నోళ్ల చాటుతూ ఉన్నాయి. ఆ నిత్య కళ్యాణ చక్రవర్తి కొనసాగుతున్న అర్చనా విధానం కూడా ఒక విశిష్టత సంతరించుకుంది. అత్యంత ప్రాచీనమైన వైఖానస ఆగమం ప్రకారం షట్కాల అర్చనలు జరుగుతూనే ఉండటమే కాక ఆ స్వామికి సమర్పించబడే అనేక దివ్య ప్రసాదాలు, ఆయనకు జరిగే మహోత్సవాలు, ఊరేగింపులు కూడా నా భూతో నా భవిష్యతే నా ప్రఖ్యాతిని పొంది ఆ కొండలో ఆయన ప్రత్యేకం తన బ్రహ్మాండం అంతటా చాటుతూ ఉన్నాయి. తిరుమలేసిన సేవలో తరించిన తొండమాన్ చక్రవర్తి, తిరుమల నంబి అనంతాళ్వారు, అన్నమాచార్యుడు, ఆదిరాం బాబాజీ, తరిగొండ వెంగమాంబ ఎన్ వంటి ఎందరో భక్తవరేణ్యులు, పవిత్రగాథులు శ్రీ వెంకటేశ్వరుని భక్తి ప్రియత్వాన్ని చాటుతూ ఆ క్షేత్రానికి సాటిలేని వైభవాన్ని మరింత ప్రాశస్త్యాన్ని ప్రసాదిస్తున్నాయి. స్మరణ సర్వపాపఘ్నం స్తవనాదిష్టవర్షణం దర్శన ముక్తిదం చేదం శ్రీనివాసం భజయనిశం. ఆ స్వామిని స్మరిస్తే చాలట పాపాలన్నీ పోతాయి. ఆ దేవుణ్ణి కీర్తిస్తే చాలట కోరికలన్నీ తీరుతాయి. ఆ దేవదేవుణ్ణి కనులారా దర్శిస్తే చాలట ముక్తి కలుగుతుంది. అటువంటి శ్రీనివాస భగవాన్ని నిత్యము భజిస్తాను. భక్తప్రియుడు, కోరిన వరాలైన శ్రీ వెంకటేశ్వర స్వామి అర్చామూర్తి అయి స్వయంభుగా వెలిసిన పవిత్ర స్థలమే తిరుమల పుణ్యక్షేత్రం. ఆ ఆనంద ఆలయ ప్రాంగణంలో అనేక దివ్య స్థలాలు, మండపాలు అద్భుత శైలి నిర్మాణములతో విరాజిల్లడంతో పాటు తిరుమలేశునితో పెనవేసుకున్న ఎంతోమంది భక్తులు మధుర జీవిత ఘట్టాలు, తద్వారా శ్రీనివాస భక్తవత్స భక్తవాత్సల్యాన్ని, లీలలను నిక్షింపజేసు నిక్షింప నిక్షిప్తం చేసుకుని ఉన్నాయి. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ప్రశస్తి చెందిన శ్రీ వెంకటాచలంలో ఘన వెంకటేశ్వరునికి ప్రతిరోజు కళ్యాణోత్సవం ఒకటే కాక సుప్రభాతం, తోమాల సేవ, సహస్రనామ అర్చనలు, ఏకాంత సేవ వంటి నిత్యోత్సవాలు, విశేష పూజ, అష్టదళ పద్మారాధన, సహస్ర కలశాభిషేకం, తిరుప్పావడి సేవ, పూలంగి సేవ, శుక్రవారాభిషేకం వంటి వారోత్సవాలు, రోహిణి, ఆరుద్ర, పునర్వసు, శ్రవణం వంటి నక్షత్ర ఉత్సవాలు, కోయిల్ తిరువా ఆళ్వారు తిరుమంజనం, ఉగాది ఆస్థానం, పద్మావతి పరిణయం, జ్యేష్ఠాభిషేకం, అనివార ఆస్థానం, పవిత్రోత్సవం, బ్రహ్మోత్సవం ఇత్యాది సంవత్సరోత్సవాలు జరపబడుతూ ప్రతిరోజు ఒక పండగగా ప్రతి పూట పాయసాలతో పరమాన్న నివేదనలతో భావిస్తూ ఏడుకొండల వాడికి ఏడాది పొడవు సుమారు నాలుగు వందల యాభై పైగా ఉత్సవాలు నిర్వహింపబడుతున్నాయి. స్వస్తి, జయ శ్రీరామ్.